రాజస్థాన్లో బోరుబావిలో పడ్డ 3 ఏళ్ల బాలిక కోసం రెస్క్యూ చర్యలు కొనసాగుతున్నాయి. గత 4 రోజులుగా ఆ బాలికను బయటకు తీసేందుకు ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. 80 గంటల నుంచి సహాయక కార్యక్రమాలు కొనసాగుతూనే ఉన్నాయి. ఈ క్రమంలో ర్యాట్ హోల్ మైనర్స్ వినియోగిస్తున్నట్టు అధికారులు చెబుతున్నారు. కోట్పుత్లీ జిల్లాలో చేతన అనే చిన్నారి బాలిక తన తండ్రి పొలంలో ఆడుకుంటూ సోమవారం 700 అడుగుల బోరుబావిలో ఒక్కసారిగా పడిపోయింది. 150 అడుగుల లోతు వద్ద బాలిక చిక్కుకున్నట్టు అధికారులు గుర్తించారు. బోరుబావిలో పడ్డ చిన్నారిని కాపాడేందుకు అటు ఎన్డీఆర్ఎఫ్, ఇటు ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది వెంటనే రంగంలోకి దిగింది. పైపుతో బోరులోకి ఆక్సిజన్ పంపిస్తూ ఉన్నారు. ఇక క్లిప్ల సాయంతో 30 అడుగులు పైకి లాగినట్టుగా చెప్తున్నారు. ఇప్పటికే 160 అడుగుల గొయ్యి తవ్వారు. ఇక చిన్నారి చేతనను రక్షించేందుకు ఇప్పటిదాకా చేపట్టిన చర్యలు ఏవీ ఫలించకపోవడంతో భూగర్భంలో మరో సమాంతర రంధ్రాన్ని తవ్వి బాలికను చేరే ప్రయత్నం చేస్తున్నారు అధికారులు. మరోవైపు ఘటన జరిగినప్పటి నుంచి తన కుమార్తె పరిస్థితి ఎలా ఉందో అన్న ఆందోళనతో ఆమె తల్లిదండ్రులు కన్నీరు మున్నీరవుతున్నారు.